Ram Talk తిరిగి స్వాగతం. పవన్ కళ్యాణ్ సినిమాల్లోనే కాదు, పాలనలోనూ తన మార్కు చూపిస్తున్నాడు. తనకు తానే సాటి అని నిరూపించుకున్నాడు. ఒక ప్రాంతీయ పార్టీ నాయకుడు జాతీయ భావాలు, దేశభక్తియుత భావాలతో ఎలా పనిచేస్తాడో అనే దానికి రోల్ మోడల్ ఎవరైనా ఉన్నారంటే అది పవన్ కళ్యాణ్. 10 ఏళ్ళు కష్టపడి పార్టీని నిలబెట్టుకున్నాడు. ఎన్నికల్లో తన వ్యూహంతో దేశం మొత్తాన్ని ఆకట్టుకున్నాడు. చివరికి జాయింట్ హాల్, పార్లమెంటరీ హాల్ మీటింగ్లో వేదిక మీద కూర్చోబెట్టి మోడీ పవన్ అంటే తుఫాన్ అని చెప్పి పొగిడించుకోగలిగాడు. That is Pawan. సరే, అదంతా ఇంతకు ముందు విషయం. గత 2 నెలల నుంచి జరుగుతున్నదేంటి? ఆయన ఒక మంత్రి, అది ఉప ముఖ్యమంత్రి ప్లస్ ఎన్నో శాఖలకు అధిపతి. ఆ శాఖల్ని ఎంచుకోవటంలో కూడా ఒక వినూత్న శైలిగా ఉంది. పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ త్రాగునీటి సరఫరా, వీటితో పాటు తనకిష్టమైనటువంటి పర్యావరణం, పర్యావరణంతో పాటుగా తనకి ఇష్టమైన శాస్త్ర సాంకేతికత. అసలు చూడండి, ఈ శాఖలు ఇంతకుముందు అసలు రాష్ట్ర స్థాయిలో ఈ శాఖలకి పెద్ద గుర్తింపు లేదండి. నిజం చెప్పాలంటే గుర్తింపు లేదు, క్రేజ్ కూడా లేదు ఎవరికి కూడా ఈ శాఖలు. పవన్ కళ్యాణ్ ఈ శాఖలు ఎప్పుడైతే తీసుకున్నాడో శాఖలకి గుర్తింపు వచ్చింది, గౌరవం వచ్చింది, క్రేజ్ వచ్చింది. ఇది నిజం, ఎవరు కాదంటానికి లేదు. సో కాబట్టి ఆ తర్వాత ఇప్పుడు ఈ శాఖలన్నీ ప్రాధాన్య శాఖలుగా మారిపోయినాయి. ఏది చేసినా వినూత్నంగా ఉంది. నిజం చెప్పాలంటే అసలు సిసలైన దేశభక్తియుత జాతీయవాదిగా ఇంకొకసారి పవన్ కళ్యాణ్ చేతల్లోనే, మాటల్లోనే కాదు చేతల్లో కూడా నిరూపించాడు. అసలు తను చెప్పిందాకా ఎవ్వరికీ తెలియదు. గ్రామ పంచాయతీలకి, మైనర్ పంచాయతీకి 100 రూపాయలట స్వాతంత్ర వేడుకలకి, మేజర్ పంచాయతీ అయితే 250 రూపాయలట. ఏంటండి ఇది?
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు, వైఎస్ రాజశేఖర్ రెడ్డి, కిరణ్ కుమార్ రెడ్డి, రోసయ్య జాతీయ పార్టీ, మరి జాతీయ పార్టీగా చెప్పుకున్నారు వీళ్ళందరూ కూడా. కాంగ్రెస్ పార్టీ పెద్ద జాతీయ పార్టీ అని చెప్పి స్వాతంత్రాన్ని మేమే తీసుకొచ్చామని చెప్పి చెప్పుకున్నారు. కానీ ఏ రోజు కూడా గ్రామ పంచాయతీలు గ్రామ లెవెల్లో ప్రభుత్వం ద్వారా స్వాతంత్ర దిన వేడుకలు జరుపుకోవాలనేటువంటి ఇంగిత జ్ఞానం ఎంతండి? 100 రూపాయలు ఇవ్వటమా? తర్వాత ఉమ్మడి మన ఆంధ్ర సపరేట్ అయిన తర్వాత మాత్రం అప్పుడు చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి ఇద్దరు ఉన్నారు. ఏమైంది? అదే పద్ధతి, ఏ మార్పు లేదు. సో మొట్టమొదటిసారి ఇది ఒక వినూత్నమైనటువంటి ఆలోచన. వినూత్నమేం కాదండి, ఇది మన బాధ్యత, మనకి ఒక దేశభక్తియుత బాధ్యత. స్వాతంత్ర దినోత్సవం జరుపుకోవటానికే డబ్బులు లేవంటే మనం సిగ్గుపడాలి. ఇంత పెద్ద జీడిపి దేశంలో 5వ పెద్ద ఆర్థిక వ్యవస్థగా ఉంది, త్వరలో 3వ ఆర్థిక వ్యవస్థ కాబోతుంది, కానీ మన దగ్గర డబ్బులు లేవంట. అంటే గుర్తించాలి అసలు ఎవరు కూడా. అసలు స్వాతంత్ర దినోత్సవం అంటే అదేదో తూతూ మంత్రంగా జరపాలనేటువంటి దీంట్లో ఉంది. మొట్టమొదటిసారి 100ది 2 10 రెట్లు పెంచాడు. 100ది 10,000, 250 రూపాయలది 25,000 చేసి ఇది అసలు దేశభక్తి అంటేను మళ్ళీ ఒక్కసారి నిరూపించినటువంటి నాయకుడు పవన్ కళ్యాణ్. అదొక్కటే కాదండి, అక్కడ కూడా చాలా వినూత్నంగా ఏంటి, పారిశుద్ధ్య కార్మికులకి సన్మానం చేయండి. మీ ఊళ్ళో గనక సైనికులు గనక ఉన్నట్టయితే, ఎక్స్ ఆర్మీ పీపుల్ ఉన్నట్టయితే వాళ్ళకి సన్మానం చేయండి, ఉపాధ్యాయులకి సన్మానం చేయండి. ఏంటండి ఇది? మరి ఎందుకు రాలేదు ఎవరికి ఆలోచన? ఈ డబ్బులు ఇస్తూ కూడా కొన్ని చెప్పాడు, మీరు వ్యాసరచన విద్యార్థుల ద్వారా వ్యాసరచన పోటీలు పెట్టించండి, డిబేట్ పెట్టించండి, డిబేట్ పోటీలు పెట్టించండి, వక్తృత్వ పోటీలు, క్విజ్ పోటీలు పెట్టించండి. మంచి మంచి ఆలోచనలు. సో ఒక మొట్టమొదటిసారి స్వాతంత్ర దిన వేడుకలు మనం కనుక నిబద్ధతతో ఆలోచించే మంత్రి వస్తే ఎలా జరపాలో చెప్పి చూపించాడు. అదే కాదండి, ఆయన మాట్లాడిన దాంట్లో ఎంత నిజాయితీతో మాట్లాడాడు. సర్పంచ్ వ్యవస్థకి గౌరవం రావాలి, పంచాయతీలకి అధికారాలు ఏ అధికారాలు ఉన్నాయో ఆ అధికారాలని వాళ్ళు నిర్వర్తించేటట్టుగా స్వతంత్రంగా పనిచేయించాలి. నిధులు అదవరికిలాగా మళ్లింపు జరగదు. ఎటువంటి పరిస్థితుల్లో పంచాయతీకి సంబంధించిన నిధులు పంచాయతీకే ఖర్చు పెట్టాలి. కేంద్రం ఇచ్చే నిధుల్ని డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్స్లోకి వేసే పద్ధతిలో చేయాలి. ఇవన్నీ ఆయన ఆలోచనలు. అట్లనే అక్కడ కూడా ఆయన చెప్పింది పారిశుద్ధ్య నిర్వహణ, తర్వాత రక్షిత మంచినీటి సరఫరా, మౌలిక సౌకర్యాలు, ఇది ప్రధానమైన ప్రాధాన్యతగా చెప్పుకుంటూ వచ్చాడు. అదొక్కటే కాదండి, మీకు ఇంకొకటి ఆయన అసలు అంటే ఇవన్నీ కొత్త ఏం కాదు, కాకపోతే అమలు చేయలేదు ఎవరు. ఉదాహరణకి ఆయన జాతీయ గ్రామీణ ఉపాధి పథకానికి ఒకే ఒక్క రోజులో 13,300 చిల్లర ఉన్నటువంటి గ్రామ పంచాయతీలు అన్నీ కూడా గ్రామ సభ తీర్మానం ద్వారా వాళ్ళ గ్రామానికి ఏది కావాలో వాళ్ళు నిర్ణయించుకొని దానికి ఖర్చు పెట్టాలి, అందుకని ఒక తీర్మానం చేయాలి. ఇది వినూత్నంగా ఉంది. జలజీవన్ మిషన్, మరి అందరికన్నా ఇది 2019లో ఎర్రకోట నుంచి ప్రధాని మోడీ చెప్పినటువంటిది. ఇది ఒక టార్గెట్ తీసుకున్నాడు, 5 సంవత్సరాల్లో కంప్లీట్ చేస్తాను డిసెంబర్ 2024 అని. సో కానీ గత ప్రభుత్వం 5 సంవత్సరాల్లో దాన్ని వాడుకోలేకపోయింది. 27,000 కోట్ల ప్రణాళిక వేసుకుంటే ఆంధ్రప్రదేశ్కి 4,000 కోట్ల వరకే వాడుకోగలిగారు. అంటే వీళ్ళకి ఆ చిత్తశుద్ధి లేదు, డబ్బులు లేవు వాళ్ళ దగ్గర. అంటే అవసరమైన వాటికి ఖర్చు పెట్టాలనేటువంటి ఆలోచన కూడా లేదు. అది కూడా పవన్ కళ్యాణ్ చెప్పింది. అసలు సోర్స్ ఆఫ్ వాటర్ లేకుండా పైపు లైన్లు వేసి వదిలిపెట్టారట. దాని మీద 12 అంశాలతోటి పల్స్ సర్వే చేస్తున్నారు, 12 అంశాలతోటి. సో ఇవన్నీ చాలా చాలా అసలు నిజంగా ఇన్నాళ్ళకి గ్రామాలకి పునరుజ్జీవం వచ్చింది, పంచాయతీలకి పునరుజ్జీవం వచ్చింది, గ్రామాల స్వతంత్రత తిరిగి నిలబెట్టగలిగింది. అలాగే పర్యావరణం కూడా చిన్నదేం కాదు కదా, ఆయనకి ఇష్టమైనటువంటి సబ్జెక్టు. మరి కర్ణాటక వెళ్ళాడు, కర్ణాటక వెళ్ళి కుకీ ఏనుగులను తీసుకొచ్చాడు సిద్ధరామయ్య. రాజకీయంగా మరి ఆయన కాంగ్రెస్ పార్టీ అట్లా ఎప్పుడు చూడలేదు. మరి ఆయన ఈయన్ని చక్కగా ఆహ్వానించాడు. సో ఇద్దరు అంగీకారంతో కుకీ ఏనుగులు ఇక్కడ తీసుకురాగలిగాడు. అట్లానే స్వాతంత్ర దిన వేడుకల్లో చెప్పాడు అందరికి కూడా, ప్లాస్టిక్ జెండాలు వాడకండి, నేత జెండాలను వాడటానికే ప్రయత్నం చేయండి. అంటే చిత్తశుద్ధితోటి పనిచేస్తున్నాడు. అట్లానే సైన్స్ అండ్ టెక్నాలజీ, శాస్త్ర సాంకేతిక విభాగం అనేది రాష్ట్ర స్థాయిలో ఎప్పుడు పెద్ద దానికి అసలు లేదండి. కేంద్రం సైన్స్ అండ్ టెక్నాలజీకి ప్రయారిటీ ఉంది తప్పితే రాష్ట్రానికి ఎప్పుడూ ప్రయారిటీ లేదు. మొట్టమొదటిసారి పవన్ కళ్యాణ్ ప్రయారిటీ తీసుకొచ్చాడు. డబ్బులు శాఖకు ఉన్నాయా లేదా పక్కన పెట్టేసేస్తే అసలు ఆయన రావటమే, డబ్బులు అవసరం లేదు, ఆయన ఆ శాఖకు రావటంతోనే దానికి ఇంపార్టెన్స్ వచ్చింది. మరి షార్ sriharikota వాళ్లే పిలిచి ఆయన చేత ఉపన్యాసం చేసి ఇంటర్నేషనల్ స్పేస్ డే రోజు ఆయన చేత మాట్లాడించగలిగారు. అద్భుతంగా మాట్లాడాడు. ఆ సమావేశం నేను అది విన్నాను, నిజంగా చాలా హత్తుకుంది. మాట్లాడే పద్ధతి, సైంటిస్టుల మీద ఆయన చూపించినటువంటి గౌరవం, సైన్స్ మీద ఆయనకున్నటువంటి ఆసక్తి అన్నీ కూడా చాలా చాలా అద్భుతంగా మాట్లాడటం జరిగింది. ఆయన తీసుకున్నటువంటి శాఖలన్నీ కూడా ఒక్క మాటలో చెప్పాలంటే 2 నెలల్లో తన పాలన మార్కు చూపించి తనకు తానే సాటి అని నిరూపించుకున్నాడు. That is pawan kalyan. అదొక్కటే కాదండి, మంత్రులంటే అదివరకు చివరిగా నేను ఈ ఒక్క మాట కూడా చెప్పాల్సిన పరిస్థితి ఉంది ఆయన విషయంలో. మంత్రులంటే అదివరకు ఏంటి ఒక చిన్న చూపు ఉండేది. ఏంటి ఎక్కువ మంది పైకి చెప్పరు, పేపర్లో ఎక్కడ రాదు, వీడియోలో రావు, కానీ జనాల్లో ఎక్కువ మందికి ఏంటంటే మంత్రి అనేది ఏంది, డబ్బులు సంపాదించుకోవడానికి అది ఒక పెద్ద మార్గం అనుకునేవాళ్ళు. మొట్టమొదటిసారి పవన్ కళ్యాణ్ ఈ శాఖలు తీసుకున్న తర్వాత ప్రజలు చూస్తున్నారు ఇవాళ నీతి నిజాయితీతోటి ప్రజలకి సేవ చేయాలనే కనుక ఒక వ్యక్తి తలుచుకుంటే ఆ శాఖల్ని ఏ విధంగా ప్రజల దగ్గర తీసుకెళ్ళొచ్చు అనేది పవన్ కళ్యాణ్ ఒక్కసారి మరొక్కసారి నిరూపించాడు. Hats off to pawan kalyan. ఆ శాఖలకి ఎప్పుడు లేని గౌరవం తీసుకొచ్చావు, ఎప్పుడూ లేని గుర్తింపు తీసుకొచ్చావు, క్రేజ్ కూడా తీసుకొచ్చావు. దానికి keep it up pawan kalyan, we are all behind you. ఇది ఈనాటి ram talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.